విజయవాడ ఉత్సవ్‌పై కనకదుర్గమ్మ కరుణ ఉందని, అమ్మతో ఎవరూ పెట్టుకోకూడదని హోంమంత్రి అనిత అన్నారు. విజయవాడ ఉత్సవ్ నిర్వహిస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనే అక్కసుతోనే దొంగ అఫిడవిట్లు వేశారని ఆమె ఆరోపించారు. హిందూ విశ్వ పరిషత్ పేరుతో పేర్ని నాని అనుచరులు కోర్టులో తప్పుడు పిటిషన్ వేశారని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ మండిపడ్డారు. దసరా సందర్భంగా ఇంద్రకీలాద్రిపై జరుగుతున్న ఏర్పాట్లను ఎంపీ కేశినేని శివనాథ్తో కలిసి హోంమంత్రి అనిత పరిశీలించారు. సాధారణ భక్తుల దర్శనానికే ప్రాధాన్యతనిస్తామని తెలిపారు. 4500 మంది పోలీసు సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
దుర్గమ్మ కనికరం ఉంది కాబట్టి దొంగలందరూ బయటకు వచ్చారు. ఈరోజు ఆ దొంగ ఎఫిడవిట్లన్నీ కూడా బయటకు వచ్చినాయి కాబట్టి కోర్టు నుంచి సానుకూలంగా తీర్పు కూడా వచ్చింది. ఈరోజు ఏదో అంటారు కదా, ఎవరితో పెట్టుకున్న ప్రాబ్లం లేదు కానీ దేవుళ్ళతో పెట్టుకోకూడదు, దట్టు అమ్మతో అసలు పెట్టుకోకూడదు, కనకదుర్గమ్మ అమ్మతో అసలు పెట్టుకోకూడదు. ఈరోజు వాళ్ళు ఒక మంచి తపనతో, ఒక మంచి ఆలోచనతో ఈరోజు విజయవాడ కీర్తిని ఇంకొంచెం పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని తలబెడితే దానికి కూడా గవర్నమెంట్కి మంచి పేరు వచ్చేస్తుందేమో అని చెప్పేసి దొంగ ఎఫిడవిట్లు వేసి ఆఖరి కోర్టులనే మోసం చేసే పరిస్థితులు వచ్చినాయి. నేనేమంటానంటే కోర్టులను ఈ రకంగా మోసం చేసినందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఈరోజు ఆ చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా మేము కూడా కోర్టులను కోరుకుంటున్నాం.
పేర్ని నానితో మొదలై ఇవాళ వెల్లంపల్లి శ్రీను, దేవినేని అవినాష్ ఇటువంటి వ్యక్తులందరూ కూడా ఇవాళ చాలా కుట్ర రాజకీయాలు ఎన్నో చేశారు. బందర్లో పేర్ని నానికి అతి దగ్గర మనుషులు కోర్టులో కేసు ఏమని కేసు వేస్తారండి? దేవాలయ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి అంట. దేవాలయ భూములు ఎవరి సమయంలో అన్యాక్రాంతం అయినాయి? ఆ రోజు దేవాలయ శాఖ మంత్రిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ దేవాదాయ శాఖ మంత్రిగా ఉంటే 140 దేవాలయాల్లో విగ్రహాలు ధ్వంసమైనవి. కనకదుర్గ అమ్మవారి దగ్గర కొన్ని విలువైన వస్తువులు చోరీకి గురైనవి. ఏ రోజు దేవాలయ భూముల మీద పరిరక్షించలేదు. దేవాలయ భూముల్ని ఆక్రమించి కబ్జా చేసిన వ్యక్తులు వీళ్ళు.